ఈ రోజు మీషోలో తీసుకున్న సిల్వర్ ఐటమ్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు శ్రావణ మాసం వచ్చేస్తుంది కాబట్టి ఈ పూజలకి అండ్ ఈ ఐటమ్స్ అనేది చాలా బాగా యూజ్ అవుతాయి. మంచిగా రీసెర్చ్ చేసి మంచి క్వాలిటీ ఉండే, మంచి రేటింగ్ ఉండే జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇవన్నిటి లింక్స్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. అండ్ కమ్యూనిటీ ట్యాబ్ లో కూడా షేర్ చేశాను, డెఫినెట్ గా చెక్ చేసేయండి. అండ్ స్క్రీన్ మీద కూడా QR code add చేశాను, స్క్రీన్ షాట్ తీసుకొని మీషోలోకి వెళ్ళి సెర్చ్ చేసేయండి. నేను పెట్టిన ఆల్ ప్రోడక్ట్ మీకు కనిపించేస్తాయి. అండ్ వీటి ప్రైస్ కూడా నేను స్క్రీన్ మీద యాడ్ చేశాను, చూసేయండి. అండ్ ఇప్పుడే కనుక మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీలో ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఇప్పుడు మీకు ఫ్రంట్ లుక్ లో అంత బాగా కనిపించకపోవచ్చు, అందుకే నేను ఇక్కడ బ్యాక్ కెమెరా పెట్టి ఈ ఐటమ్స్ అన్ని మీతో షేర్ చేసుకుంటూ దీని గురించి అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు పదండి, ఐటమ్స్ అన్ని కూడా మీతో షేర్ చేస్తాను. అసలు జర్మన్ సిల్వర్ అంటే ఎవ్వరు నమ్మరు, అంత బ్యూటిఫుల్ గా అయితే వచ్చేసాయి. ఇక్కడ ముందుగా మీకు కుందులు అయితే చూపిస్తున్నాను, దీపపు కుందులు అయితే మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ మనకి కుందుల మీద చూస్తున్నారు లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ లక్ష్మీ అమ్మవారి ఉన్నారు కదా, చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి. ఇందులో మనకి రెండు ప్యాటర్న్స్ అయితే వస్తాయి. ఒకటి లక్ష్మీదేవి అమ్మవారి అయితే వస్తారు, ఇంకొకటి విఘ్నేశ్వర స్వామి అయితే ఉన్నాయి. అవి కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. తీసుకోవాలి అనుకుంటే డెఫినెట్ గా చెక్ చేసేయండి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 350 అయితే ఇచ్చేసాను. చాలా వర్త్ అనొచ్చు, అంత బ్యూటిఫుల్ గా అయితే వచ్చేసాయి. అండ్ ఇక్కడ నెక్స్ట్ పూజా తాళి సెట్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇది కూడా జర్మన్ సిల్వర్ అయితే వస్తుంది. ఫస్ట్ మనము బౌల్స్ అయితే స్టార్ట్ చేద్దాము. క్యూట్ గా ఎంత బ్యూటిఫుల్ బౌల్స్ అయితే ఇచ్చేసారు. మనకి 4 బౌల్స్ అయితే ఇచ్చేసారు. మనం ప్రసాదం పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది మనకి ఉదకం అంటారు కదా, వాటర్ పోసి దేవుడి దగ్గర పెడతారు. అండ్ దీనికి సైడ్ డిజైన్స్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది అండ్ చాలా స్ట్రాంగ్ గా కూడా ఉంది. అండ్ అలాగే ఇందులో మనకి దీపపు కుందులు కూడా ఇచ్చేసారు. మనకి ఇక్కడ సింగిల్ ఒకటే వస్తుంది అండ్ ఇందులో రెండు కూడా వస్తాయి, వేరే వాటిలో కూడా వస్తాయి. కానీ ఇందులో మనకి ఒకటే దీపపు కుందులు అయితే ఇచ్చేసారు. అండ్ దీంట్లో మనకి గంట కూడా ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారా ఎంత క్యూట్ గా ఉంది కదా గంట అనేది, చాలా బ్యూటిఫుల్ గా అయితే వచ్చేసింది అండ్ చాలా స్ట్రాంగ్ గా ఉంది. అండ్ చూడడానికి లుక్ కూడా సూపర్ గా అయితే ఉంది. అండ్ ఇక్కడ అగరబత్తి స్టాండ్ కూడా మనకి ప్రొవైడ్ చేశారు. అండ్ చూస్తున్నారా డిజైన్, అగరబత్తి డిజైన్ చూస్తున్నారా ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఇచ్చేసారు కదా. అండ్ మనకి ఆ డిజైన్ చూసే ఫిదా అయిపోతారనమాట, అంత బ్యూటిఫుల్ గా వచ్చింది అండ్ క్వాలిటీ కూడా సూపర్ గా ఉంది. అండ్ ఇక్కడ మనకి ఒక స్పూన్ కూడా ఇచ్చేసారు. మనకి ఇక్కడ చూస్తున్నారు సుబ్రహ్మణ్య స్వామి వారి డిజైన్ లాగా అయితే ఎంత బ్యూటిఫుల్ గా అయితే మనకి స్పూన్ కూడా ప్రొవైడ్ చేశారు. ఉదకంలో స్పూన్ కూడా చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్ గా అయితే ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ పసుపు కుంకుమ బౌల్స్ అయితే మీతో షేర్ చేసిన. చూస్తున్నారా ఎంత బ్యూటిఫుల్ గా అండ్ డిజైన్ చూసే ఫిదా అయిపోతారనమాట. అది కూడా ఎంత క్లియర్ అండ్ క్లారిటీ గా కనిపిస్తుంది చూస్తున్నారా, డిజైన్ అనేది సూపర్ గా అయితే ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ చెంబు కూడా చాలా బాగుంది, చూడడానికి అట్రాక్టివ్ గా అయితే కనిపిస్తుంది. చూడండి ఎంత క్యూట్ గా అయితే ఇచ్చేసారు. చెంబు అనేది మంచి షైనింగ్ తో అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ప్లేట్ కూడా చూస్తున్నారా, మంచి డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు అండ్ మంచి స్ట్రాంగ్ కూడా ఉంది. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని మీద వచ్చేసి లక్ష్మీ అమ్మవారు అండ్ విఘ్నేశ్వర స్వామి డిజైన్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 1364 అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు తగ్గి ఉండొచ్చు లేదా పెరిగిందో నాకు అంతగా తెలియదు, కానీ ఇప్పుడు శ్రావణ మాసం కదా, ప్రైజెస్ అనేది పెరగొచ్చు అనుకుంటున్నాను. తప్పకుండా వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. లేదు అనుకుంటే ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ప్రైజెస్ అనేది పెరగొచ్చు.
అండ్ దీంతో పాటు సెపరేట్ గా నేను కుందులు కూడా తెప్పించాను. మనకి బిగ్ సైజ్ కుందులు అయితే వస్తాయి కదా, ఆ విధంగా అయితే తెప్పించాను. కానీ నేను అనుకున్న సైజ్ అయితే నాకు రాలేదు, కొంచెం చిన్నగా వచ్చాయి అనిపించింది. అయినా కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే వచ్చేసాయి. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా మంచి షైనింగ్ అయితే వచ్చాయి. అండ్ పికాక్ డిజైన్ తో చాలా మంచి లుక్ అయితే క్రియేట్ చేసేసాయి. అండ్ కొంచెం స్మాల్ సైజ్ అయితే వచ్చాయి అనిపించింది, కానీ చాలా బ్యూటిఫుల్ గా అయితే వచ్చేసాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి నాకు 1200 అయితే పడిందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అండ్ మనకి 8 ఇంచెస్ అయితే వస్తాయండి. పీకాక్ డిజైన్ తో మనకి 8 ఇంచెస్ రావడం వల్ల కొంచెం మనకి ప్రైస్ అనేది ఎక్కువ ఉంది అనొచ్చు. మీకు వర్త్ అనిపిస్తే కనుక డెఫినెట్ గా చెక్ చేసేయండి. అండ్ అలాగే పేటెంట్ కూడా ఆర్డర్ చేసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. కలశం డిజైన్ తో అయితే చాలా బాగా ప్రొవైడ్ చేశారు. ఇంకా చాలా డిజైన్స్ అండ్ ఇంకా చాలా మోడల్స్ కూడా ఉన్నాయి. నేను ఇక్కడ మీడియం సైజ్ లో అయితే తీసుకున్నాను. ఇంకా దీనికన్నా పెద్ద సైజ్ కూడా ఉన్నాయి, దీనికన్నా చిన్న సైజ్ కూడా ఉన్నాయి. ఒకసారి చెక్ చేసేయండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 280 రూపీస్ కి అయితే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ మనకి లక్ష్మీ అమ్మవారి సైడ్ షోల్డర్స్ కూడా తెప్పించాను. చూస్తున్నారా, ఇవి కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇందులో ఇంకా 3 కలర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను అండ్ కమ్యూనిటీ యాప్ కూడా షేర్ చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఏమైనా డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి, డెఫినెట్ గా రిప్లై ఇస్తాను.